హాయ్ అండి, నమస్తే. Welcome back to Paddu's world అండి. ఇప్పుడు మేము ఒక పిక్నిక్ స్పాట్కి అయితే స్టార్ట్ అయ్యాము. Grafton lake అంటండి. సండే అక్కడ చాలా బాగుంటుంది, బీచ్ లాగా ఒక లేక్ అండి అది. ఒక 4-5 ఫ్యామిలీస్ కలిపి వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగ్ అందరూ తలా ఒక ఐటెం తయారు చేసుకొని పాట్లక్ లాగా అన్నీ తయారు చేసి కార్లో సర్దేసి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. అలా వెళ్తూ ఉంటే పక్కన సైట్ సీన్ మీకు కూడా చూపిద్దామని ఒకసారి అటు వీడియో తీస్తున్నాను. ఇక్కడ హౌసెస్ చూడండి, ఇవన్నీ పాతవంటండి, పురాతనంగా ఎప్పుడో పాత ఇళ్ళు అంట. ఎక్కువ ఇక్కడ ఏరియాలో అమెరికన్సే ఉంటారంటండి. ఎక్కడ చూసినా కానీ చూడండి ఎంత నీట్గా ప్లెజెంట్గా ఉందో చూడండి, గ్రీన్గా. చిన్న ఇళ్ళైనా పెద్ద ఇళ్ళైనా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, అది చాలా బాగుంది. ఇక్కడ కూడా ఇంత చెత్త చెదారం అస్సలు ఉండదు. చాలా గ్రీన్, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ లాగా ఉంటుంది ఎటు చూసినా. ఇక్కడ ఇల్లు, ఈ లాన్ అలా మీరు చూస్తారని చూపిస్తున్నానండి. ఇంతకుముందు వచ్చి వెళ్ళిన వాళ్ళైతే బోర్గా ఫీల్ అయితే స్కిప్ చేసేయండి. సరదాగా కొంచెం మీతో మాట్లాడాలని ఇది తీస్తున్నాను. ఇక్కడ సండేస్ వస్తే ఈ సమ్మర్ సీజన్లో మొత్తం ఇట్లా లేక్ సైడు ఇట్లా ఎక్కడైనా బీచ్ల దగ్గర అట్లా బాగా టైం స్పెండ్ చేస్తారు. బార్బీక్యూ చేసుకుంటూ ఫుల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అట్లాగా మేము 5 ఫ్యామిలీస్ వెళ్దామని అనుకున్నాము. మేము ముందు స్టార్ట్ అయ్యాము. మా వివానికి వాటర్ అంటే చాలా ఇష్టం. మెయిన్ వాడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, ఇప్పుడు ఇంట్లో ఉండి బోర్గా ఫీల్ అవుతున్నాడని ఇంకా తను కూడా మిగతా వాళ్ళు కూడా ఎక్కడన్నా ప్లాన్ చేద్దాము అని అనుకొని ఇక్కడికి ఈ Grafton lake అయితే బాగుంటుందని అని చెప్పేసి మా ఇంటి నుంచి 40 మినిట్స్ డిస్టెన్స్లో ఉంది ఇది. నిజానికైతే బాగానే ఉంటుంది, మీరు చూస్తారు కదా. ఇగోండి, మనం ఊరు బయట ట్రావెల్ చేసినా కానీ ఎక్కడ కూడా ఇంత చెత్తా చెదారం అనేది ఎక్కడ కనిపించట్లేదు చూడండి.
చాలా బాగుంది. ఇవ్వండి అందరు తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ అట్లా ఎక్కడికక్కడికి బెంచెస్ ఉంటాయి అన్నమాట. అన్నీ దాని మీద సర్దేశాము ఫుడ్. ఇంకా కొంతమంది రావాలి. ఆ పాప చూడండి, నాని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప ప్రేరణ, 6 మంత్స్ తనకి. ఎంత క్యూట్గా ఆడుకుందో, అస్సలు ఏడిపించలేదు వాళ్ళ మమ్మీ డాడీని. తను కూడా బాగా ఎగ్జైట్మెంట్గా అందరినీ చూస్తూ ఎక్కడికి వచ్చామా అన్నట్టుగా ఎంజాయ్గా చూస్తుందన్నమాట. బాగా ఆడుకుంది తను కూడా. ఇక అందరూ ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అనుకొని అందరూ వచ్చారు దాదాపు. ఇక్కడ కొంతమంది తెలుగు వాళ్ళు కూడా బాగానే వచ్చారండి. ఇంకా వేరే వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. ఇక తెచ్చిందంతా ఫుడ్ పెట్టేసాము. ఇంకా అందరూ లంచ్ చేసిన తర్వాత బీచ్ దగ్గరికి వెళ్దామని అనుకున్నాము. ఇక అందరం దాదాపు తినేసాము. ఇంకా వివాన్ ఆ వాటర్ చూసి ఆగట్లేదన్నమాట. ఇంకా గొడవ గొడవ చేస్తుంటే ఇక వెంటనే బీచ్ దగ్గరికి వెళ్ళాము. వాడైతే అసలు ఏం ఎంజాయ్ చేశాడో అసలు వాటర్ చూసి, మునగను తేలను మునగను తేలను గొంగ పిల్లలాగా బాగా ఎంజాయ్ చేశాడనమాట. అబ్బాయిలు కూడా దిగి కొంచెం ఈత కొట్టారు. అమ్మాయిలు అయితే ఒకే డ్రెస్లో వచ్చారు, అంత ప్రిపేర్డ్గా రాలేదు. ఇక్కడ నాని ఆ గొడుగు పెట్టడానికి రెడీ చేస్తున్నాడు మొత్తము. ఎవరు ఎవరు బీచ్ చైర్స్ వాళ్ళు తీసుకొచ్చుకుంటారండి. ఎవరి చైర్లు అందరు ఇక్కడ ఆ చైర్స్ కార్లోనే వేసుకొని వస్తారు. మంచిగా ఇట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తారనమాట. మేము కూడా మా చైర్స్ మేము తీసుకొచ్చుకున్నాం. ఇది చూడండి ఇసుకలో ఎంత బాగా గుంతలు తీసుకొని ఆడుకుంటూ ఉన్నాడు వివాను. అగో చూడండి అందరూ ఎలా స్విమ్ చేస్తున్నారు పిల్లలు, చిన్నపిల్లలు అయితే ఇసుకలో ఇట్లా గుంతలు చేసుకొని లేక్, చిన్న లేక్ లాగా చేసుకొని ఆడుకుంటున్నారు. వాళ్ళకి ట్యాన్ కావాలని స్కిన్ ఇక్కడ అమెరికన్స్ ఈ సమ్మర్లో బీచ్ ఒడ్డున ఇట్లా పడుకుంటూ ఉంటారండి స్విమ్ చేసి వచ్చి. వాళ్ళకి స్కిన్ అంతా రెడ్గా కావాలని ఇష్టము వాళ్ళకి. అడుగు మా వివాన్ చూడండి ఎక్కడ ఎంత లోపలికి వెళ్ళాడు, వెళ్తూనే ఉన్నాడు, అస్సలు భయం లేదు. మాకే భయం వేస్తుంది వాడు అలా వెళ్తుంటే. ఎంత ఎంజాయ్ చేస్తాడో వాటర్ అంటే, మెయిన్ తన కోసమేను. చిన్న చిన్న పిల్లలు కూడా అండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ అమెరికన్స్ పిల్లలు కూడా. ఈ వాటర్ అంటే చాలా బాగా. అదిగోండి ఇంకా అంబ్రెల్లా పెట్టేసి ఇంకా అందరం మా బ్యాచ్ అనమాట, మేమందరం వెళ్ళిన వాళ్ళందరము. రోహన్ వాళ్ళ వైఫ్.